పురాణాల్లో అనేక మహాయుద్ధాలు వర్ణించబడ్డాయి. కాని వాటిలో ఒక యుద్ధం మాత్రం దేవతలనే వణికించింది. ఆ యుద్ధమే దేవేంద్రుడు ఇంద్రుడు మరియు భయంకరమైన సర్పరాక్షసుడు వృత్తాసురుడు మధ్య జరిగిన మహాసంగ్రామం. వృత్తాసురుడు అంటేనే ఆవరించేవాడు. తన భారీ శరీరంతో సప్తసింధు నదులన్నింటినీ చుట్టేసి పర్వతాల వెనుక దాచేస్తాడు. నీరు లేక మనుషులు, జంతువులు, అడవులు అన్నీ నశించిపోవడానికి సిద్ధమవుతాయి. కాని వృత్తాసురుడు పుట్టడానికి ఒక కారణముంది. దేవశిల్పి అయిన త్వష్టకు విశ్వరూపుడు అనే కుమారుడు ఉంటాడు. ఆ విశ్వరూపుడిని దేవరాజైన ఇంద్రుడు సంహరిస్తాడు. ఆ వార్త విన్న త్వష్ట కోపంతో ఒక మహాయాగం ప్రారంభిస్తాడు. ఆ యాగం ఉద్దేశ్యం ఒక్కటే, ఇంద్రుడిని అంతం చేసే శక్తిని సృష్టించడం. ఆ యాగగుండం నుండి భయంకరమైన సర్పరూపంలో వృత్తాసురుడు జన్మిస్తాడు. పుట్టిన క్షణాలకే వాడు పెరుగుతూనే ఉంటాడు. చివరకు ఆకాశాన్ని సైతం తాకేంతగా విశాలకాయుడిగా మారుతాడు. ఇది తెలిసిన ఇంద్రుడు తన దేవతల సైన్యంతో వృత్తాసురుడిపై దాడి చేస్తాడు. కాని సామాన్య ఆయుధాలు ఆ రాక్షసుడి చర్మాన్ని తాకలేకపోతాయి. అంతేకాదు, వృత్తాసురుడు ఒక్కసారిగా ఇంద్రుడినే మింగేస్తాడు. భయంతో దేవతలంతా గగ్గోలు పెడతారు. మంత్రశక్తితో వృత్తాసురుడిని ఆవులించేలా చేసి ఇంద్రుడిని బయటకు తెస్తారు. ఈ ఓటమి తర్వాత దేవతలందరూ భయంతో, నిరాశతో మహావిష్ణువు శరణు కోరుతారు. అప్పుడు విష్ణువు ఒక గొప్ప రహస్యాన్ని వెల్లడిస్తాడు. వృత్తాసురుడిని ఏ భౌతిక లోహంతోనూ చంపలేరు. కఠోర తపస్సు చేసిన ఒక మహర్షి ఎముకలతో తయారైన ఆయుధంతోనే అతడు మరణిస్తాడు. ఈ మాటలు విన్న దేవతలు దధీచి మహర్షి దగ్గరకు వెళ్తారు. లోక కళ్యాణం కోసం దధీచి మహర్షి ఒక్క క్షణం కూడా వెనకాడకుండా నవ్వుతూ తన ప్రాణాలను త్యాగం చేస్తాడు. ఆ మహాత్ముడి వెన్నెముక నుండి త్వష్ట ఒక దివ్య ఆయుధాన్ని తయారు చేస్తాడు. అదే వజ్రాయుధం. ఆ వజ్రాయుధాన్ని చేతబుని ఇంద్రుడు తెల్లటి ఏనుగు ఐరావతం మీద ఎక్కి యుద్ధానికి సిద్ధమవుతాడు. ఈ మహాయుద్ధం ఆకాశంలో మేఘాల మధ్య జరుగుతుంది. వృత్తాసురుడు గర్జిస్తూ కొండలంత రాళ్లను విసురుతుంటాడు. ఇంద్రుడు సోమరసాన్ని తాగా పూర్తి శక్తితో వజ్రాయుధాన్ని వృత్తాసురుడి మీదకు విసురుతాడు. వజ్రాయుధం తగిలిన వెంటనే వృత్తాసురుడి పర్వతంలాంటి శరీరం ముక్కలైపోతుంది. వాడు కూలిపోయిన క్షణంలోనే అతడు బంధించిన నీరంతా ఉప్పెనలా బయటకు వస్తుంది. ఆకాశం నుండి వర్షం కురుస్తుంది. ఎండిపోయిన నదులు మళ్లీ ప్రవహించడం మొదలవుతాయి. లోకమంతా పచ్చదనంతో కళకళలాడుతుంది. కాని యుద్ధం గెలిచినప్పటికీ ఇంద్రుడిని ఒక పాపం వెంటాడుతుంది. వృత్తాసురుడు కూడా ఒక బ్రాహ్మణుడే, త్వష్ట కుమారుడే. ఆ పాపభారంతో ఇంద్రుడు ఒక తామరతూడులో దాక్కుని తపస్సు చేస్తాడు. ఈ కథ మనకు చెప్పే సత్యమొక్కటే: చెడు ఎంత శక్తివంతమైనా త్యాగం మరియు ధర్మం ముందు ఓడిపోక తప్పదు. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి.